కెనాల్స్ లో కెనాల్స్ లో వస్తుంది ఇక్కడ అంటే ఒక సీలో వదలాల్సి వస్తుంటారా అదే కొద్దిగా చూస్తే కింద విలేజెస్ కొద్దిగా చేయమని చెప్పాను అట్లా ఎంత పడి ఉంటుంది రైన్ మనకి ఏమన్నా ఉందా అట్లా అట్లా ఏదైనా అవసరం అయితే చెప్పండి మన థ్యాంక్ యూ బిల్లు వచ్చేస్తుంది కట్టపోతే కట్ చేస్తాం కలిపి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇటు ఎన్టీఆర్ జిల్లా కానీ ఇటు కృష్ణా జిల్లాలో కానీ వర్ష శాతం దాదాపు ముప్పై మూడు ముప్పై నాలుగు యాభై లోపు నమోదైందని చెప్తున్నారు ఈ రెండు రోజులుగా ఎక్కడ కూడా పెద్ద ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఎక్కడా లేదు అయినా కూడా ఇంకా వర్షం పడినా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు కూడా చేయటం జరిగింది ఇంకా అగ్రికల్చర్ కూడా స్టార్ట్ అయింది ఇంకా పూర్తిగా అక్కడ సీడ్ వేసినటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడైనా డ్యామేజెస్ అయితే ఇమీడియట్గా వాళ్ళకి ఆల్టర్నేట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు హౌసెస్ కానీ ఏదన్నా వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ కానీ పునరావాస కేంద్రాలు కానీ ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఎవరు కూడా మరి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే సీజనల్ డిసీజ్ వచ్చేదానికి అవకాశం వస్తుంది దానికోసం మరి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా శానిటేషన్ మెయింటెనెన్స్లో కూడా చాలా అప్రమత్తంగా చేస్తూ ఉన్నారు ఎందుకంటే అంత వస్తే కొన్ని లో అయితే వాటర్ ఫ్లో లేదు బయటకు పోట్లేదు వీళ్ళు ఎళ్ళ మధ్య కూడా నీళ్ళు నిలబడే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ కూడా మేము అధికారులందరూ కూడా చెప్పడం కూడా జరిగింది దానికి ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా సమీక్ష చేశాం వాళ్ళు కూడా కొంత ఇన్పుట్ ఇచ్చారు ఇంకా ప్రజల నుంచి కూడా దీనికి కావాల్సినటువంటి అన్ని విషయాలు మరి ముఖ్యంగా ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడతా ఉన్నా వరదలు కూడా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మరికి కృష్ణానదిలో కూడా ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఈవినింగ్ ఇంకా ఇన్ఫ్లో పెరిగేదానికి అవకాశం ఉంది దాన్ని అవసరమైతే కిందకి కృష్ణానదులకు సముద్రలోకి వదిలేదానికి అవకాశం ఉండదు కాబట్టి కింద ఉన్నటువంటి విలేజెస్ను కూడా అప్రమత్తం చేయమని అధికారులతో కూడా చెప్పడం జరిగింది మరి ప్రజలను కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా